Hi friends, welcome to మన Ratnam competitive channel. So first of all అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో మనకి స్వాతంత్రం వచ్చి చాలా మనం ప్రతి విషయాన్ని కూడా చాలా డీప్గా నేర్చుకోవాలి ఈరోజు. అందుకని నేను మీకు టైటిల్లో కూడా నిరుద్యోగ యువతి యువకులు యువత మీరు మేలుకోండి, ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకని నేను మీకు చాలా స్పష్టంగా చాలా విషయాలను కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మరి నిరుద్యోగ యువతి యువకులు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ నిరుద్యోగుల యొక్క బ్రతుకులు మారుతున్నాయా? ఎమ్మెల్యేలు మారుతున్నారు కానీ నిరుద్యోగులు బ్రతుకులు మారుతున్నాయా? మీరు ఆలోచన చేయండి. ఏదో మీరు దాదాపుగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి సో కంప్లీట్గా ప్రస్తుతం వరకు చూస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మన దేశంలో అక్షరాస్యత శాతంలో కానీ, అలాగే నిరక్షరాస్యులు ఎంతవరకు కూడా నిరక్షరాస్యత తగ్గింది, అక్షరాస్యత పెంచబడింది, అలాగే ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పించబడ్డాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఏఐ ఈ యొక్క ఈ తరుణంలో కూడా మనం ఎంత మేరకు ఉద్యోగాలు సాధిస్తున్నాము, ఆ ఉద్యోగాలు వచ్చినటువంటి వాటివి ఎంతవరకు అవి పోతున్నాయి అంటే ప్రతిదీ మీరు చూడండి. ఈరోజు మీకు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీన్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్ రంగం నుంచి కూడా చాలా వరకు మీకు ఉద్యోగాలన్నీ కూడా మరి తొలగించడం కూడా చూస్తున్నాం. దీంతో చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు, అది చిన్న ఉద్యోగమైన చాలు, అది చిన్న ఉద్యోగమైన చాలు ప్రభుత్వ ఉద్యోగానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగాలు మొగ్గు చూపుతున్నప్పుడు మనకి పిఆర్సీ నివేదికలు ఏం చెప్తున్నాయి? తెలుగు రెండు రాష్ట్రాల్లో పిఆర్సీ నివేదికలు చెప్తున్నాయి చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయండి. మరి ఎందుకని ప్రభుత్వాలు మారుతున్నాయి? మారుతున్నా కానీ ఇక్కడ వారికి ఇవ్వాల్సినటువంటి అభ్యర్థులకు నోటిఫికేషన్లు ఎందుకు ఇవ్వట్లేదు? కారణం ఏంటి? ఏమైంది అని అంటే ఒకవైపున ఆయా రాష్ట్రాలకి చూడండి ఉచితాలు ఏ ప్రభుత్వాలు పడితే, ఎందుకంటే ప్రభుత్వాలు రావాలి కాబట్టి ప్రభుత్వం ఆ ప్రభుత్వం అందించి ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అందించి ఆ ప్రభుత్వం రావాలి. సో పోటీ, సో ఇది పోటీ, ఇది ఏమన్నా బిజినెస్సా పోటీలో ఉండడానికి, వ్యాపారమా? ఇలా పోటీ పెట్టుకుని ఏం చేస్తున్నారు?
ఇది కూడా మళ్ళీ ప్రభుత్వం మీద, ప్రభుత్వం కూడా ఏం చేస్తుంది? ప్రజల మీదే వడ్డన, ప్రజల మీద అన్ని రకాలుగా వడ్డన. చాలామందికి ఈ సబ్జెక్ట్ అనేది తెలిస్తేనండి నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. లేకపోతే సహజంగా ఏ విషయం ఎవరికి కూడా అర్థం కాదు. ఏదో తప్పదు, చదువుతున్నాం, పుస్తకాలు ఉన్నాయి, ఇలా ఈ రకమైనటువంటి ఈ విధానంలో ఈ కోణంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇన్ని రకాలుగా మనకు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఒకటి కాదు, ఉన్నటువంటి ఆయా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మీరు చూడండి, ఒక్క కేంద్రంలో సెంట్రల్లో భారతదేశ వ్యాప్తంగా లక్ష టీచర్ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయంట. లక్ష టీచర్ ఉద్యోగాలు చాలామంది తెలియదు మీకు. అందుకనే నాకు తెలిసినంత వరకు త్వరలో చాలా రకాల నోటిఫికేషన్ చిన్న చిన్నవి, చిన్న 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 చిన్నగా వస్తాయి. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో క్యారీ ఫార్వర్డ్, ఫ్రెష్ వేకెన్సీలు కాదు అవి, ఓన్లీ క్యారీ ఫార్వర్డ్ ఏడు వచ్చినాయి. అప్లై చెయ్యండి. అలాగే మీకు ఇంకా ఉన్నాయి చాలా రకరకాల నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి. నేను ఈరోజు మీకు ఇస్తుంది ఒకటేనండి. ఈ రోజు వరకు కూడా నేను కష్టపడి చదవాలి, నిజంగా అభ్యర్థుల్ని అభ్యర్థులు ఏది ఏమైనా కానీ నేను గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమనే నేను ఈ ఆగస్టు పదిహేనుని ఒక ఆఫర్ పెట్టానండి. మీకు ఆ స్క్రోలింగ్ అవుతుంది. ఈ ఆగస్టు ఆఫర్ పెట్టాను. నిజంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నువ్వు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ ఉద్యోగం అయితే ఆ ఉద్యోగం, నువ్వు ఏ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నావో ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు, రేపు మీకు టెట్ నోటిఫికేషన్ ఇస్తారు, ఆ తర్వాత నువ్వే నెత్తిని సింగ్ చేసుకుంటావు, సో టెట్కి టైం ఇవ్వలేదు సార్ అని. సీ టెట్ ఇస్తారు, ఆ తర్వాత నెత్తిని సింగ్ చేసుకుంటావు మళ్ళీ నువ్వే. సో రేపు గ్రూప్స్ నోటిఫికేషన్ ఇస్తారు. చదవకపోవటం మన లోపం. రెండు, మన దగ్గర వనరులు పెట్టుకుని కూడా మనం చదవకపోవటం అనేది మన లోపం. లేదులేండి ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అయిపోయినా పలానా చోటన కోచింగ్కి వెళ్ళిపోతాం, ఇలా మీరు కోచింగ్లకి వెళ్ళిపోతాం కోచింగ్లకి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు కాబట్టి చాలామంది చాలా విధాలుగా లాస్ అవుతున్నారు, నష్టపోతున్నారు. సో మనకి ఒక మెంటర్ తెలియాలి. అంటే చదివే విధానం, నావ తోలుతున్నప్పుడు ఆ పడవ వెళ్ళాలి అంటే, ఆ చుక్కాని వెళ్ళాలి అంటే ఆ పడవకి నడిపించేటువంటి వ్యక్తి సరైనటువంటి మార్గదర్శకుడు, నిర్దేశకుడై ఉండాలి. ఒక నిరుద్యోగ యువతి యువకులు సరైన ప్రగతి పదంలోని వెళ్ళాలి అంటే ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎటు నుంచి చదవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, చదివింది ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ మనకు తెలియాలి. సో ఇవన్నీ తెలియకుండా మనం ఏదో తప్పదో ఏదో జాయిన్ అయిపోతున్నాం. నిన్న గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ అన్ని అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా చెప్తాను ఇప్పటికప్పుడు.
ఒకవేళ మీరు చదివే విధానం, ప్రాక్టీస్ చేసే విధానం, సో మీరు ఒకవేళ మీకు ఉన్నటువంటి వర్క్ను బట్టి నేను అన్ని అన్ని విషయాలను కూడా బేస్ చేసుకుని అభ్యర్థులు ముందుకు తీసుకుని వెళ్తానండి. ఈ దేనికి తెలుసు వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో, వీళ్ళు ఉద్యోగం సాధించాలని ఎంతగా ఆరాటపడుతున్నారో. సో ఆ ఉద్యోగం సాధించే వరకు కూడా వదిలిపెట్టకూడదు. మీరు కంప్లీట్గా ప్రతి ఒక్కరూ కూడా మీరు చూడాలనుకుంటే చూడండి, మీరు ప్రతి వీడియో చూడండి. రత్నం సార్ ఏదైనా ముఖం మీద చక్కగా చెప్తాను, మీ మంచి కోసం అండి, మీ మంచి కోసం. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా మిత్రులారా, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ అండి. జనరల్ స్టడీస్, ఈ జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్లో మనకి గ్రిప్ తెచ్చుకోవాలి. సో మనం జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్లో గ్రిప్ తెచ్చుకుంటే ఎలాంటి ఉద్యోగమైనా నీ చెంతకు వస్తుంది. రేపు మీకు అన్ని చాలా నోటిఫికేషన్లు విడుదల అవుతాయి. నోటిఫికేషన్ అంటే మీకు భారీ నోటిఫికేషన్లు ఏమీ కాదండి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా నోటిఫికేషన్ విడుదలవుతాయి. ప్రతిదానికి జిఎస్ ఉంటుంది, ప్రతిదానికి జిఎస్ ఉంటుంది. జిఎస్ లేకుండా ఏం లేదు. కొంతమంది ఇప్పటికే కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాసి వాళ్ళ సెలక్షన్ లిస్టులో పేర్లు లేని వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు ఇప్పటికీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, కొత్తగా మళ్ళీ చదువుతున్నారు. ఎందుకంటే ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి మనం చదువుకోవాలి, సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టుకోవాలండి. సబ్జెక్ట్ మీద ఎవరైతే దృష్టి పెడతారో, సబ్జెక్ట్ మీద ఎవరైతే ఎక్కువగా ఆలోచన చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టకుండా, సబ్జెక్ట్ని ఆలోచించకుండా, ప్రాక్టీస్ చేయకుండా, చదవకుండా ఉంటే కనుక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా నువ్వు మేలుకో, ఎన్నిసార్లు చెప్పినా మేలుకో మేలుకో మేలుకో, నీకు ఇంతలా చెబుతున్నావు. నోటిఫికేషన్స్ అయితే కనుక చిన్న చిన్నగా వస్తాయండి. ఇక ఈ ఈ యొక్క ఇండిపెండెన్స్ డే రోజు నేను నువ్వు నీ యొక్క మైండ్ సెట్ని మార్చుకో, నీ మనస్తత్వాన్ని నువ్వు మార్చుకో. ఎస్, నేను ఖచ్చితంగా ఏది ఏమైనా కానీ ఒక జాబ్ సాధించే వరకు కూడా నిద్రపోకూడదు, అలసట ఉండకూడదు. సో ఆ కోణంలో, ఆ విధానంలో నువ్వు ఎదరికి వెళ్ళు, ఖచ్చితంగా సక్సెస్ అంటే. లేకపోతే మన సక్సెస్ చేయటం చాలా కష్టం.